నమస్తే, నా పేరు దువ్వ వెంకట్. మనం చూస్తున్నాము Edisangathi ఛానల్. మన గణపతి దగ్గర సాంస్కృతిక కార్యక్రమాలు, కుంకుమార్చన, అన్నదాన కార్యక్రమాలు, తంబోలా మరియు భజన కార్యక్రమాలు మీరు చేపడుతున్నట్లయితే మమ్మల్ని సంప్రదించండి. కింద మా నంబర్ ఉంటుంది. ఈ నంబర్కి కాల్ చేస్తే మేము స్వయంగా వచ్చి మీ మీరు జరుపుకుంటున్న సంబరాలని ప్రజల ముందుకు తీసుకెళ్తాము. కొన్ని గణేష్ మండలిలను అయితే మేము సంప్రదించాము. అక్కడికి వెళ్ళి వారి ఫోటోలు, వీడియోలు అయితే తీసుకున్నాము. వారి ఇప్పుడు మనం చూస్తున్నాము.
అందరూ కలిసిమెలిసి వంశీ కుటుంబస్తులందరం కలిసిమెలిసి మాకు అందరూ సహాయ సహకారం అందిస్తారు. ఇక్కడ నేను ప్రెసిడెంట్గా కొనసాగుతున్నాను మొన్న వన్ వన్ ఇయర్ నుంచి. నా పేరు అంజయ్య, వంశీ రెసిడెన్సీ, గంగాస్థాన్ ఫేస్ టూ.
అది సురభి గోరక్షణ సమితి. నేను కూడా గోమాత దయతోని ఇక్కడ ఉండడం జరుగుతుంది. ఆ గణనాథుని ఎంతగా పూజిస్తున్నామో గోమాతను కూడా అంతగా పూజించాలి దేశవ్యాప్తంగా. ఎందుకంటే గోమాత అనేది సకల దేవతల స్వరూపము. సకల దేవతల స్వరూపాన్ని మనం మర్చిపోతున్నాము. ఆ గోమాతని మనం పూజించినప్పుడే మనకి ఇప్పుడు కౌ బరస్ట్ అని ఇప్పుడు వర్షాలది ఏదైతే ఎఫెక్ట్ అవుతుందో ఆ ఎఫెక్ట్ అనేది గోమాత శాపమే.
క్రౌడ్
దాని నుంచి కాపాడబడాలంటే ఈ పూజలు కాపాడుతున్నాయి.
అన్ననైతే మాజీ జెడ్పీటీసీ మాక్లూరు నుండి అయితే అన్న కూడా ఇక్కడనే వంశీ రెసిడెన్సీలో ఉంటున్నాడు. సో అన్న కూడా అందరితో ఐకమత్యంగా ఉంటున్నట్టుగా వీళ్ళు చెప్తున్నారు స్థానికులు. అన్న చెప్పండి అన్న, మీకు ఎట్లా అనిపిస్తుంది?
విఘ్నేశ్వరుడు అనగానే మన హిందూ ధర్మం ప్రకారం మనము ప్రతి ఏ కార్య శుభ కార్యక్రమం చేపట్టినా ఫస్ట్ విఘ్నేశ్వరుని పూజించి ఎలాంటి ఆటంకాలు రాకుండా అందరికీ బాగు కావాలని, అందరూ బాగుపడాలని, నీ దయతో నీ కృపతో మేమందరం మంచిగుండాలని కోరుకుంటూ.
మార్కెట్ కమిటీ చైర్మన్, నా పేరు ద్రోణవల్లి అశోక్. మేము పదిహేను సంవత్సరాల నుంచి మరి ఇక్కడ ఉంటున్నాం. మా వంశీ వంశీ రెసిడెన్సీలో మరి సోదరి సోదరులు అందరూ మేమందరూ కలిసికట్టుగా మొత్తం నలభై రెండు ఫ్యామిలీలు ఉన్నాయి. నలభై రెండు ఫ్యామిలీలు కూడా అంతా కలిసి కలిసిమెలిసి బ్రహ్మాండంగా ఈ తొమ్మిది రోజులు బ్రహ్మాండంగా ఈ గణ గణేశుడు ఉత్సాహాలు జరుపుకుంటూ.
ఓకే.
ప్రస్తుతం మనం గంగస్థాన్లోని సాయి భువన రెసిడెన్సీలో ఉన్నాము. అయితే ఇక్కడ అన్న రగన ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారు ఇక్కడ?
రఘు అండి నా పేరు. ఇక్కడ మూడు ఇది మూడో సంవత్సరము. మేము ఇక్కడ ఆక్యుపై అయినప్పటి నుండి మేము స్టార్ట్ చేసుకున్నాము. వినాయకుడి మొదటి పూజ మేము జరుపుకోవడానికి జరుపుకోవాలి, అందరూ మొదటి పూజగా జరుపుకుంటారు. దీన్ని కూడా మేము మొదటి పూజగా భావించుకొని ఇది మూడో సంవత్సరంగా మేము అందరం కలిసి కమ్యూనిటీలో ఉన్న యాభై మంది ఫ్యామిలీస్ కలుపుకొని మేము జరుపుకుంటున్నాము.
యాభై ఫ్యామిలీలు ఉన్నాయి. సో ఫిఫ్టీ ఫ్యామిలీస్ కూడా ఒక ఒక ఫ్యామిలీ లాగా అందరు కలిసి ఒక కుటుంబం వల్లే అందరు కలిసి ఉంటూ ఇది మూడో సంవత్సరము అంటూ దాంతోపాటు యజ్ఞాలు, తర్వాత కుంకుమార్చన లాంటివి కూడా చేపడతా అన్నారు. సో భజన భజన కల్చరల్ ప్రోగ్రామ్స్ అని చెప్పేసి కూడా అందరూ ఐకమత్యంగా ఇక్కడ ప్రోగ్రామ్ అయితే కంటిన్యూ చేస్తా ఉన్నారు.
భజనాలు కూడా.
సాయి భువన రెసిడెన్సీలో మేడం వాళ్ళు కూడా ఉన్నారు. మేడం చెప్పండి, ఎన్ని సంవత్సరాలుగా మీరు?
हम ये थर्ड ईयर है हमारा, तीन साल से हम लोग पार्टिसिपेट कर रहे हैं सब फिफ्टी फैमिली से साई भुवन रेसिडेंसी में। और एवरी ईयर हम गणेश का फेस्टिवल अच्छा आराम से और सब उत्साह के साथ हम एंजॉय करके हम मनाते हैं। सेवन टाइम्स हम लोग करते हैं। और एवरी मंगलवार को महिषासुर मर्दिनी पारायणम होता है। एवरी फ्राइडे हमारे पास ललिता सहस्त्र नाम होता है और एवरी एकादशी को विष्णु सहस्त्र नाम करते हैं।
गणेश के टाइम पे छोड़ के भी ऐसा साल में पूरा साल में पूरा।
हाँ, एवरी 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 डे।
అందరం కూడా ఈ తొమ్మిది రోజులు కలిసిమెలిసి ఉండి మంచిగా ఇక్కడనే అన్ని
అంటే ఇప్పుడు గణపతి కాకుండా ఇంకేమైనా ఎక్స్ట్రా యాక్టివిటీ చేస్తారా? అంటే లైక్ కుంకుమ పూజ, కుంకుమ పూజ కానీ భజన, తంబోలా అటువంటి అవన్నీ.
కానీ వాళ్ళ.
గట్టిగా పార్టిసిపేట్ చేస్తారు. అంతేకాకుండా కలిసికట్టుగా అందరూ ప్రతి కార్యక్రమంలో ఇన్వాల్వ్ అవుతారు. అందరు కలిసి సెలబ్రేషన్ చేసుకునే ఫెస్టివల్.
అంటే దగ్గర దగ్గర ఎన్ని ఎన్ని అపార్ట్మెంట్ ఇప్పుడు? అరవై
పది పదిహేను మంది వాళ్ళు మాకు సపోర్టుగా నిలబడి అన్ని కార్యక్రమంలో వాళ్ళు ముందుంటారు.
గారు కూడా కలిసి చేసుకుంటారని చెప్పి చెప్తున్నారు భక్తులు. మరి ఇది ఒక సంతోషమైన వార్త, మనకు సంతోషించాల్సిన వార్త. సో వీళ్ళందరికీ మనము Edisangathi ఛానల్ నుంచి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. Thank you అండి.
ప్రొద్దుటూరు ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్ కుటుంబ సభ్యులం అందరం కూడా దాదాపుగా అరవై రెండు ప్రతి ఫ్లోర్ కి పన్నెండు అపార్ట్ ఫ్లాట్స్ ఉంటాయి. మొత్తము ఐదు ఫ్లోర్లు ప్లస్ రెండు పెంట్ హౌస్లు, మొత్తము అరవై రెండు ఫ్యామిలీస్ అపార్ట్మెంట్ వాసులు అందరూ కూడా సమైక్యంగా అందరూ స్వచ్ఛందంగా కంట్రిబ్యూషన్ వేసుకుంటూ ఈ నవరాత్రి ఉత్సవాలని ఘనంగా ఏర్పాటు చేస్తున్నాం.
వేల పదహారు నుంచి జరుపుకుంటున్నాము. దినదినంగా అప్పుడు ముప్పై మంది ఉండే, తర్వాత పది సంవత్సరం నలభై మంది, యాభై మంది, ఇట్లా ఇప్పుడు సార్ చెప్పినట్టుగా అరవై రెండు మంది వరకు అయ్యారు.
గంగన్న వచ్చేసి విగ్రహదాత. సో మనకు ఇది సంగతి ఛానల్ నుండి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు అన్న, ధన్యవాదాలు. ఎందుకంటే మంచి విగ్రహదాతతో పాటు మీరందరినీ చాలా ఐకమత్యంగా ఒక ఒక తాటిపై తీసుకొచ్చి ఒక అన్నదమ్ముల వలె జరుపుకుంటున్న సందర్భాలు ఇక్కడ చూస్తున్నాము. మంచిగా కోలాహలంగా ఒక పండుగ వాతావరణం నెలకొంటుంది.
చాలా
సో ఇంతకుముందు మనకు ఉమ్మడి కుటుంబాలు అంటే పెద్ద పెద్ద కుటుంబాలు ఉంటుండే ఆ ఫీల్ వస్తుంది అంటున్నారు.
హ్యాపీగా ఉన్నాం. వాళ్ళ ఉమ్మడి కుటుంబాలు పెద్ద పెద్ద ఇండ్లు పెట్టుకొని, హౌసులు పెట్టుకొని, పెద్ద కుటుంబములు ఇరవై మంది కుటుంబం, ఇప్పుడు అరవై మంది కుటుంబములు ఉన్నాము.
అవసరం కూడా లేదు, అంటే మేమే సరిపోతాం అన్నట్టుగా ఒక రెండు వందల మంది ఇక్కడ జమ అయిపోతారు. సో అంత పెద్ద కుటుంబం ఇక్కడ మన ప్రొద్దుటూరి ల్యాండ్ మార్క్ అంటే ఇది ఒక అపార్ట్మెంట్ కాదు, ఒక కుటుంబము, ఒక పెద్ద ఫ్యామిలీ ఇది.
చాలా హ్యాపీగా ఉంది. పెద్ద ఫ్యామిలీ.
సో మీ దగ్గరికి ఎవరైనా కార్పొరేటర్ వచ్చినా కానీ ఫస్ట్ మిమ్మల్ని కలవాలి.
కలవ కలవాల్సిందే కలుస్తారు కూడా.
సో మీరందరూ అందరూ అందరూ గ్రూప్ ఫోటోలు అందరూ వస్తారు.
అని Balaji Gayatri Ganesh, Mubarak Nagar, road number one.
మీ పేరు చెప్పండి.
శ్రీనివాస్ రెడ్డి.
శ్రీనివాస్ రెడ్డి గారు, చెప్పండి, ఎన్ని సంవత్సరాలుగా పెడుతున్నారు?
మేము గత నాలుగు నాలుగో మూడో సంవత్సరం, ఇది నాలుగో సంవత్సరం. ఇంతకు ముందు కూడా ఉండే కాలనీ అన్ని ఐక్యతగా ఉండే, ఇప్పుడు నాలుగో సంవత్సరం ఇది.
మీకు ఎట్లా ఎట్లా ఫీల్ అవుతున్నారు?
నేను రెండు వేల పదకొండు సంవత్సరంలో ఈ కాలనీలో ఇండివిజువల్ హౌస్ కట్టుకున్నాను. అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ ఈ కాలనీలో ఏ కార్యక్రమం జరిగినా అందరం ఐక్యతతో ఉంటాం. గణపతి అనేటువంటి విగ్రహానికి ఇక్కడ పోటీ ఉంటుంది. నేను నేను అంటే నేను అంటే చెప్పేసి ఉత్సాహంగా ముందుకు వస్తారు.
ఇక్కడికి వచ్చిన వచ్చిన తర్వాత శ్రీనివాస రెడ్డి ఐదు సంవత్సరాలు నిలబెట్టింది అక్కడ గణపతి మా ఇంటి పక్కకు. తర్వాత ఇది నాలుగో సంవత్సరం, తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. దేవుని దయవల్ల అందరం కలిసిమెలిసి అన్ని
అనుగ్రహంతో లడ్డు కొనివ్వడం జరిగింది. ఇక్కడ బాలాజీ నగర్లో నేను నాలుగు
అంటే లడ్డు అంటే కొనివ్వడం అంటే
గారు కూడా ఇక్కడ గణపతి కొనియడానికి బుక్ అయిపోయింది.
సో అంటే పోటీ ఉంది.
ఇక్కడ దొరకడం ఛాన్స్
గణపతి మేము కొనిస్తాము అంటే మేము కొనిస్తాము అంటే ఒక పోటీ తత్వం అవుతుంది.
ఈ కాలనీలో బాలాజీ గణేష్ మండలి దగ్గర గణపతి కొనియడానికి పోటీ ఉంది. గత నెక్స్ట్ ఇయర్ కు ఇరవై ఆరుకు కూడా గణపతి బుక్ అయిపోయింది.
చాలా చాలా ఎట్లా ఎట్లా ఉంది కాలనీ వాసులతో మీ అంటే మీ పరిచయం కానీ మీ రిలేషన్షిప్ ఎట్లా ఉంటుంది?
అందరం కలిసికట్టుగా మహిళలు, యూత్ అందరం కలిసికట్టుగా గత నాలుగు సంవత్సరాల నుంచి అమోఘంగా ఈ గణపతి ఉత్సవాన్ని కార్యక్రమాన్ని
సపోర్ట్ చేస్తా ఉంటారు.
సపోర్ట్ చేస్తా ఉంటారు. అంటే అన్ని బాగుంటాయి.
అంటే ఇప్పుడు ఓకే, ఇప్పుడు నెక్స్ట్ టైం కూడా మీరు కూడా పెద్దవాళ్ళు అయిపోతా ఉన్నారు.
శ్రీకర్
శ్రీకర్ రాజు శ్రీకర్ రాజు అన్న అయితే ఉన్నాడు. అన్న చెప్పండి అన్న, ఎన్ని సంవత్సరాలుగా పెడుతున్నారు?
టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి.
సెవెంటీన్, ఓకే.
అప్రాక్సిమేట్లీ ఇప్పుడు
Seven eight years eight years అవుతుంది. సో అపార్ట్మెంట్ అంటే ఎన్ని ఎన్ని ఫ్లాట్స్ ఉంటాయి?
మొత్తం ముప్పై ఫ్లాట్లు ఉన్నాయి. అందరూ అంటే సగం క్రిస్టియన్స్ ఉన్నారు, హిందూస్ ఉన్నారు, కానీ అందరం కలిసిమెలిసి
లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
అందరు చెప్పారు, మీరు అందరు చెప్పారు బేటా ఇది
రైట్.
ఈ వినాయక స్వామి వ్రతాలు జరుపుకుంటున్నారు. వాళ్ళు సుఖ సంతోషాలతో ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటున్నారు.
సో ప్రత్యేకించి మన Edisangathi ఛానల్ ద్వారా కూడా మీరందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తాం. Thank you అండి. Thank you.
Ganesh Maharaj కి.
కల్చర్ కాబట్టి మనం ఖచ్చితంగా మనం జరుపుకోవాలన్న ఆసక్తి అనేది అందరిలో ఉంటుంది. మా అపార్ట్మెంట్ వాసులకి అన్నదాన కార్యక్రమాలు కావచ్చు, కుంకుమ పూజ కావచ్చు, హోమం కావచ్చు, అన్నీ కూడా బాగా జరుపుకుంటాము. అందరికీ బాగా జరగాలని కోరుకుంటున్నాం.
నమస్కారం అండి, నేను వైష్ణవి గణేష్ అపార్ట్మెంట్ తరఫున ధన్యవాదాలు. ఎందుకంటే ఈ రోజుల్లో పెద్దవాళ్ళు ఏదైతే ఫాలో అవుతారో అది చూసి చిన్నపిల్లలు అనేది నేర్చుకుంటారనేది. ఫ్యామిలీస్ ఉన్నాయి, ఆల్మోస్ట్ అందరం కూడా
స్కూల్ ఉందా? ఏం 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 సామాన్ ఉంటాయా?
ఉంటాయి. తంబోలా, డ్రాయింగ్స్, ఇంకా ఇంకా స్కిప్పింగ్, డ్రాయింగ్, తంబోలా.
కూర్చోబెట్టు.
ఇక్కడ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి చాలా బాగుంది. మేనేజ్మెంట్ కూడా చాలా బాగుంది.
అంటే ఎక్కడైనా కానీ కూడా గణపతి తీసుకొస్తా ఉన్నారు. లక్ష్మీప్రియ నగర్ లోని శ్రీ గణేష్ మండలి దగ్గరికి వచ్చినాము. ఇక్కడ ఆ భక్తులైతే ఉన్నారు. మన చింటూ, ఏం పేరు నాన్న? శ్రీనివాస్. సో ఎన్ని ఎన్ని సంవత్సరాలు అయితే ఎక్కడ ఉంటారు? అంటే ఇప్పుడు మీరు దగ్గర దగ్గర పదిహేను సంవత్సరాల నుంచి ఉంటారు కాబట్టి అంటే ఎట్లా ఉంటుంది ఇక్కడ పరిసర ప్రాంతాలు కానీ ఎట్లా అంటే అందరు ఫ్యామిలీస్ ఎట్లా ఉంటారు? సో పదిహేను
కవరేజ్. సో మీరు అందరు సహకరిస్తే ఒక
Okay ready.
Madam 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 yellow colour.
So ప్రస్తుతం అయితే మనము ఇక్కడ ముబారక్ నగర్ లో పృథ్వీ అపార్ట్మెంట్ దగ్గరికి వచ్చినాము. ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఎక్కడ చూసినా కానీ కూడా ఇరవై అడుగులు, ముప్పై అడుగులు, నలభై అడుగులు, యాభై అడుగులు, అరవై అడుగుల దాకా వెళ్ళిపోతుంది గణపతి. మరి ఎక్కడైనా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తోటి గణపతి పెడుతున్నారు. ఇక్కడ ముఖ్యంగా మట్టి గణపతి, ఇంత పెద్ద అపార్ట్మెంట్ లో కూడా మట్టి గణపతి, ప్రకృతిని కాపాడదాం, పర్యా పరిరక్ష పరిరక్షించుకుందామన్న నినాదంతో ప్రకృతిని ఆ ప్రకృతికి ఎటువంటి హాని కలిగించద్దు అని చెప్పి ఒక మట్టి గణపతిని అయితే తీసుకొచ్చి పూజిస్తా ఉన్నారు. ఇక్కడ వీరందరినీ వీరందరినీ అప్రిషియేట్ చేయాలి. ముఖ్యంగా మేడం చెప్పండి, మీకు ఈ ఆలోచన ఎట్లా వచ్చింది అసలు మట్టి గణపతి? ఎందుకంటే చాలా మంది పెద్ద పెద్ద గణపతులు, కలర్ కలర్ గణపతి పెడతా ఉన్నారు. మీరు మట్టి గణపతి పెట్టడానికి కారణం ఏంటి?
మేము ఇప్పుడే కాదు, ఇంతకు ముందు కూడా మేము మట్టి గణపతిని పూజించాము. అసలు వినాయక చవితి అంటేనే నేచర్ అండి. మా చెరువుల్లో పూడికలు తీసి ఆ మట్టితో వినాయకుడి విగ్రహం చేసి పూజించేవాళ్ళు. రాను రాను అది ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్, వాటికి కలర్స్ పోయటము, ఆ షో ఎక్కువైపోయింది. అసలు ఏంటంటే చెరువుల్లో పూడిక తీసి ఆ మట్టి వినాయకుని చేసి పూజించి మళ్ళీ ఆ మట్టి వినాయకుడిని తీసుకెళ్లి చెరువుల్లో కలపడం ఉంది. మనం ఆకులతో పూజిస్తాం, ఆకులతో అలంకరిస్తాము, పూలతో పూజిస్తాము, నీటిలో కలిపేస్తాం, మళ్ళీ చెరువుల్లో పంపిస్తున్నాం. మనం చెరువులు ఒక రకంగా ఆయుర్వేదిక్ దీనిలా చేయటం కోసమే ఈ వినాయక చవితి. తర్వాత తిలక్ గారు మొట్టమొదట స్టార్ట్ చేసినట్లు అందరూ కలిసి సామూహిక వినాయక చవితి జరుపుకోవటం అనేది ఏళ్ల నుంచి ఉంది, అది జరుపుకుంటాం. దీని మూలంగా మా దగ్గర అయితే కనుక పృథ్వీ వసంత్ ప్రెస్టీజ్ పార్క్ లో అయినట్లయితే మేము చాలా చాలా ఎంజాయ్ చేస్తాం. మామూలు అప్పుడు చూస్తే అసలు ఈ పృథ్వీలు ఎవరైనా ఉన్నారా లేరా అన్నట్లు ఉంటది. మా దగ్గర వన్ ట్వంటీ ఫైవ్ ఫ్లాట్స్ ఉన్నాయి. అదే హాలిడే టైంలో అయితే చిల్డ్రన్ అందరు కనబడతారు, కానీ వర్కింగ్ డే అయినట్లయితే ఎవ్వరు ఉండరు. కానీ వినాయక చవితి మాత్రం.
సంతోషంగా చేసుకుంటాం.
సో ఈ అంటే ఈ ఈ పదకొండు రోజులు ఎట్లా ఉంటుంది అంటే సంతోషకరంగా, అంటే మిస్ అవుతుంటారా మళ్ళీ గణపతి వెళ్ళిపోయిన తర్వాత అనేది కూడా?
వాళ్ళు కూడా ఈ పదకొండు రోజులలో ఖచ్చితంగా ఈ పూజకు రావడం జరుగుతుంది. అందరం కలిసి ఆనందంగా
అప్పుడే అంటే
ఇక్కడ చూస్తూ ఉంటే మామూలుగా అయితే గణపతికి పిల్లలు చాలా ఇష్టము, పిల్లలు కూడా గణపతిని ఇష్టపడుతూ ఉంటారు, అది చూస్తుంటాం. ఇక్కడ మాత్రం వయసుతో సంబంధం లేకుండా చిన్న నుంచి పెద్ద ఏజ్ వరకు కూడా అందరూ ఉత్సవంలో పాల్గొని చాలా హ్యాపీగా
అంటే ఈ పదకొండు రోజులు మీరు కూడా చిన్న పిల్లలాగా అయిపోతా ఉంటారు,
చిన్న పిల్లలాగా అయిపోతారు. ముఖ్యంగా డైలీ లెవెన్ ట్వెల్వ్ వరకు, నైట్ లెవెన్ ట్వెల్వ్ వరకు కూడా CulturalEvents కండక్ట్ చేసుకుంటాము, సెలబ్రేషన్స్ అవుతుంటాయి. హాయిగా ప్రతి ఒక్కరు కూడా ముప్పై కుటుంబాల కిందికి దిగి అందరూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు.
ఒక పెద్ద కుటుంబం,
పెద్ద కుటుంబం లాగా ఇక్కడ చాలా సెలబ్రేషన్స్ బాగున్నాయి, ఎంజాయ్ చేస్తూ ఉంటారు.
Thank you అండి. ఎందుకంటే మా ఇది సంగతి ఛానల్ నుండి కూడా మీరు ఎప్పటికీ ఇట్లనే సంతోషంగా ఉండాలని.
ఈ అపార్ట్మెంట్
సో ఇంటి ముందర ఇంటి పక్కన అని ఏం లేదు, ఇక్కడ మనమంతా ఒకటి
కుటుంబం లాగా మేము ఏ ఫంక్షన్ అయినా ప్రతి ఫంక్షన్ కూడా మమ్మల్ని అందరు ఇన్వైట్ చేస్తారు, మేము చేస్తాం, అందరం కలిసి మెలిసి ఉంటాం. ప్రతి వినాయక చవితి ఆనందంగా జరుపుకుంటాం.
అవును, తంబోలా ఉంటుంది, లాస్ట్ డే ప్రోగ్రామ్స్ ఉంటాయి,
మధ్యలో అన్నదానం రోజు అన్నదానం రోజు.
అవునా? నువ్వు ముంగడికి రావాలా? యూత్ ఐకాన్ ఎట్లుంటావు నువ్వు?
ఈయననే ఆయన
దా, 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 ఒక రెండు నిమిషాలు. ఏం పని నీ పేరు?
వివేక్. వివేక్
ఆ, వివేక్ నువ్వు Vivek Chandra Vyas.
చంద్ర వ్యాస్. Vivek Chandra Vyas.
Okay, short cut Vivek. ఇంకా ఇంకా ఇంకేమన్నా నిక్నేమ్ ఉందా?
లేదు లేదు, వివేక్
బన్నీ.
సో చాలా హ్యాపీగా ఉన్నారు ఇక్కడ అయితే కాలనీ వాసులు. తర్వాత ఇక్కడ అపార్ట్మెంట్ ఒక థర్టీ ఉంటాయా?
ఇంకా ఇంకా చాలా మంది మిస్ అవుతున్నారు, హాస్టల్ అలా ఉంటున్నారు, వస్తారు.
అచ్చా, అందరికి కబురు పోయిందనుకో. ఇప్పుడు మొన్న రోడ్లు అంటే నిన్నటి నుంచి వర్షం ప్రాబ్లం అట్లా రాలేకపోయింది,
చాలా బాధపడుతున్నారు, వస్తలేరు.
రమ్మని వీడియో కాల్ చేసి రప్పించేసారు. ఇంకేంది,
వీడియో కాల్ ఫోన్ చేస్తూ వీడియో కాల్ దర్శనం చేసుకుంటారు.
చేసుకుంటున్నా? వస్తారా మరి రెండు మూడు రోజులలో?
వస్తారు వస్తారు, నిమజ్జనానికి ఆ టైంకి వస్తారు.
ఓకే, thank you. మరి మన ఇది సంగతి ఛానల్ సబ్స్క్రైబ్ అని చెప్తారా లేదా?
ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఛానల్ పేరు చెప్తే ఇది సంగతి.
ఇది సంగతి,
ప్లీజ్ సబ్స్క్రైబ్ ఇది సంగతి ఇది సంగతి ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
ఇది సంగతి పెట్టా,
రైట్.
అందరు చెప్పురు, మీరు అందరు చెప్పురు బేటా, ఇది సంగతి సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ టు our channel.
చలో అందరూ ఒకటేసారి వన్ టూ
ఇది సంగతి.
ఇది సంగతి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. Right, one two.
Three.
Subscribe చేయండి.
రైట్.